Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే సింపుల్గా చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసే మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చాలా రుచిగా వచ్చింది. థిక్ గ్రేవీతోని మనకి చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్ అన్నంలోకి చాలా చాలా అంటే చాలా బాగా రుచిగా వచ్చింది. అన్నింటిలోకి తినొచ్చు. మరి నేనైతే ఇక్కడ 1 కిలో చికెన్ తెప్పించేసి శుభ్రంగా కడిగేసి సాల్టు నిమ్మకాయతో కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలా కడుక్కుంటే నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఈ విషయాన్ని గమనించండి. ముందుగా స్టవ్ వెలిగించుకున్న బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక 6 పావులు 7 పావులు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనము మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇక్కడ ఉల్లిపాయలు అయితే మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 10 తీసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గితేనే కూర ఏ కూర అయినా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి. అలా ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకుందాం. మళ్ళీ ఈజీగా చేసుకోవచ్చు, మనకెంత టెన్షన్ పడే అవసరమే లేదండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్. చూడండి, మనకు ఉల్లిపాయలు వేగిపోతున్నాయి, దాదాపు 50% వేగిపోయాయి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసాను. ఈ విధంగా ఒక స్పూన్ పసుపు వేసుకున్నాక కలుపుకుందాము. దగ్గరగా వచ్చేసిన ఉల్లిపాయలు వేగిపోయినాయి. తగినంత సాల్ట్ వేసాను. చాలపోతే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయే విధంగా వేయించుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. మరి మసాలాలు కూడా చాలా తక్కువ అంటే చాలా తక్కువ మసాలాలు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్నాము కదా చికెను, శుభ్రంగా పక్కన పెట్టుకున్నాము కదా కడిగి, అది వేసేసుకున్నాము. ఈ విధంగా వేసుకోవాలి మొత్తం కూడాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం అంతా మసాలాలు పట్టే విధంగా చికెన్కి. సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. చికెన్ అంటే అమ్మో భయం, ఎలా చేయాలి ఏంటి అని కొంతమంది చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. వంట రాని వారైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. చాలా సింపుల్ రెసిపీ. ఇలా ఒకసారి కలుపుకుందాము. అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి అలాగా కంటిన్యూటీగా. చిటికెడంత మెంతిపొడి వేసాను.
మసాలాలు మనం ఇంట్లోనే రెడీ చేసుకున్నాం. కొబ్బరి, లవంగాల చెక్క మసాలాలు ఇంట్లో రెడీ చేసింది ఒక స్పూన్ వేసాను. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చిందండి, చెప్పడం కాదు కానీ చాలా టేస్టీగా వచ్చింది. టమాటా అయితే 3 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలా వేసుకున్నాను. ఇప్పుడు అలా కలిపేసుకుందాము. దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే విధంగా ఉడికించుకోవాలి. కొంచెం పుదీనా వేసాను. పుదీనా తప్పకుండా వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్లోకి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే విధంగా ఉడికించుకుందాం. మూత పెట్టి అలా ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకుందాము. చూడండి, మనకి చికెన్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్తోనే చికెన్ చాలా వరకు మనకి కుక్ అయిపోతుంది. అలా ఉడికించేసుకోవాలి. చికెన్ ముక్కలు కొంచెం మరీ చిన్న కాకుండా పెద్ద కాకుండా అలా కట్ చేసుకుంటే, కట్ చేయించుకొని వచ్చేటప్పుడు అలా కట్ చేయించుకుంటే మనకు దగ్గరగా మంచిగా ఉడికిపోతాయండి. కారం అయితే ఈ స్పూన్తోనే 2 స్పూన్లు కారం వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరో. మరి కొన్ని కాయలు ఎక్కువ కారం ఉంటుంది, కొన్ని కాయలు తక్కువ కారం ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి కారం విషయం అయితే. ఒక మీడియం సైజు టమోటా అంత చింతపండు తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టి పులుసు పిండి పోసాను. మనకి ఇప్పుడు చికెన్ 50-60% ఉడికింది. ఇక ఈ మనకి చింతపండు వాటర్ వేసి ఉన్నాం కదా, అలా వేసుకున్న తర్వాత మిగతా ఉన్న చికెన్ కూడా ఉడికిపోతుంది. 40% చికెన్. ఒక స్పూన్ అంతా చికెన్ మసాలా వేసాను. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకుందాము. కసూరి మెతి అలా వేసుకోవాలి. చిక్కటి గ్రేవీతోనే సరిపోను, మనకి ఎంత కావాలనుకుంటే అంతలా మనకి రెడీ అయిపోతుంది చికెన్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ అయితే. మరి మనకి ఆయిల్ పైకి అలా సపరేట్ అవుతుంది కదా, మనకి కర్రీ రెడీ అయిపోతుంది అని అర్థం అండి. తెలవని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్, వైట్ రైస్ దేనిలోకైనా తినొచ్చండి. దోశలో కూడా తినొచ్చు. అంత రుచిగా వచ్చింది. ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది. కొంచెం సాల్ట్ తగ్గినా చూసి వేసుకోవాలి, చూసి వేసుకోండి. ఈ విధంగా నేను మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you, bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తట్టుమని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్, మీ గోల్డ్ స్టార్.